రాబి ఏ వాడు వస్తేనే కానీ ఇంటికి దారి కనబడదా నీకు ఎక్కడ హాయ్ రే ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్ వచ్చేవాడిగా ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్ అనుకోకుండా బయలుదేరు చెప్తాను అభి నా బెస్ట్ ఫ్రెండ్ వాసు మావోయ్యాడు బయలుదేరుతున్నారా ఒకసారా అగరా ఉద్యోగం వచ్చేస్తుంది ఆ మాట అనేసుకుంటే రెండు వైపులా ఏమంటారా నీకు ఇంకేం పని లేదా ఇంకేం పని ఉంటుంది చెప్పేంతగా ఏం లాస్ట్ ఇయర్ పెళ్లికెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో మహావాళ్ళనే చాలా రోజుల తర్వాత మళ్ళీ తందని అక్కడే చూశాను అప్పుడు ఎప్పుడో వచ్చింది మిస్అండర్స్టాండింగ్ వల్ల మాట్లాడలేదు మా ఫ్యామిలీస్ మధ్య ఆ పిల్లలో మా బామ్మ ఎమోషనల్ కి అందరూ సరండి ఆ తర్వాత కృష్ణుల్గా ఫ్యామిలీస్ కలవటం మాట్లాడుకోవడం ఇలా చాలా జరిగాయి మహాన్ చూసిన తక్కువ సరే మాట్లాడుకుంటే చాలా తక్కువ మాటలు కానీ ఎందుకో తెలియదు తనకు బాగా నచ్చింది తన గురించి నాలో నేను ఇలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాగా ఏమాత్రం తెలియదు లక్కు గాడ్స్ క్రేసు మా అభివృద్ధి లుక్స్ పాజిటివ్ ఆ విషయంలో ఇద్దరు ఫ్యామిలీ చాలా హ్యాపీ నా అలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా చూద్దాం సర్లే నా సంగతి అలా ఉంచు నువ్వు లవ్లో పట్టు వింటరా ఎవరా అమ్మాయి నా పరిచయం చేయవా పుద్ధుని పరిచయం చేశావు కదరా నేను లవ్ చేస్తుంది మహాన నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఒక డ్రామా క్రియేట్ చేసి ఇలా ఆచేయడం అవ్వాలి కాదురా లేక నీతో నేను ఫేక్గా ఉండలేను అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్ తనకు లూకేజ్ నూకే చేయగానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా ఇదే అంతే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం అంతే తేడా అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసేవాళ్ళు ఏదైనా ఫస్ట్ నీకే కదా చెప్తాను అంటే తెలుసు కానీ అది లవ్ అండ్ గా నేను చెప్పలేనురా మంచి మించి ఇద్దరు సిచువేషన్ ఒకటే తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలి అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పేద్దాం యా అలా క్యాపిచినా ఓకే సార్ నాకు అది ఓకే వన్ కోల్డ్ కాఫీ విత్ విప్రీమ్ ఐస్ బ్లెండెడ్ నాట్ క్రష్డ్ ఓకే మ్యామ్ తెల్లేంత వరకు డాడీమ్మ మమ్మీలు ఇద్దరు నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు దే ఆర్ సో హ్యాపీ ఫర్ యు అసూ అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని ఇట్స్ అ స్మాల్ వరల్డ్ అవును ఏంటి సడన్ గా కలవాలన్నారు వారం నెల ఆ తర్వాత కానీ ఇప్పటికిప్పుడలా చెప్పాల్సి వస్తాను నేను వీడు ఫ్రెండ్స్ కాకపోయినంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు కానీ అతను ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావటం మాకు ఇష్టం లేదు సో సో ఏంట్రా ఇప్పుడు నేను పక్కన రైట్ ఎప్పుడైతే వీడు నిన్ను మీ అన్నయ్య పెళ్ళి చూశాడో అప్పుడే ఫ్లాట్ నీకోసం కోసం గుండెలో గుడి చర్చి మసీదు అన్నీ కట్టేశాడు మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు వినలేదు అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి బయటికి చెప్పట్లేదు కానీ ఈ లవ్స్ యూ లాట్ ఎప్పుడన్నా చెప్పరా నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కదా తెలియదు మహా ఎందుకంటే నాకు సంబంధించినంతవరకు ఇట్స్ మోర్ దెన్ దాట్ లవ్ అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని కలిసి బ్రతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకుని ఒక డెసిషన్ నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ డిసైడ్ అయిపోయాను మహా నీకు ఆలోచించక్కర్లేదని ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళని చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంట్లు చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పేందుకు నచ్చేసాను బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వు అని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అవ్వినట్టే అందుకే అయిపోయానుమా నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరు ఉండలేరుమాటమా వాసు వాట చూసమ్మా ఏదో ఫ్లోలని గురించి అలా ఫీల్ అయ్యాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదమ్మా నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలీదు లైఫ్లో క్యాజువల్ గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని తర్వాత నన్ను మనం అలా యాక్సిడెంట్తో కలవటం ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది వీడు వచ్చాక వీటితో చెప్తా అనుకున్నాను కానీ ఇలా వీటితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు జనరల్గా ఒక అమ్మాయిని చూడటం వెంట తనే తనే లైఫ్ను కొనుమతికేయడం ఇదంతా టైం వేస్ట్ అనిపించేది కానీ ఎప్పుడైతే నేను చూశాను నీకోసం అంత టైం నా వేస్ట్ చేసి అనిపించింది మనకు ఒకరు ఎంత నచ్చారో చెప్పగలిగితే అదిష్టం ఎంత ఇష్టం చెప్పలేకపోవడమే ప్రేమ చెప్పలేనది ప్రేమ నాకు అంటే ఐవ్ విత్ యూ నువ్వు అవునన్నా కాదన్నా రేపు నా ఫ్యూచర్ ఏదైనా యూల్ ఆల్వేస్ బిఏ పార్ట్ ఆఫ్ మై లైఫ్ నేను చెప్పాను కదా నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు టేక్ యువర్ ఓన్ టైం నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు నీ అంతకు నువ్వు వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం ఏంటి రా వాసు మంచి ఫామ్లో ఉన్నాయా ఊరుకోరా అది కదా ప్రిపేర్ వచ్చావేంటి లేదు బాబాయ్ చెప్పండి నేను ప్రిపేర్ అవ్వండి ప్రపోజ్ చేయడం ఏంటి సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు తర్వాత ఆలోచించాను తప్పై ఉంది దీన్ని ఇష్యూగా ఫీల్ అయ్యి పాజిటివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జెన్యున్ గా అనిపించింది చెప్పారు వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఉషా కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం ఆ విషయంలో వాళ్ళిద్దరు ది బెస్ట్ ఇంతకీ నువ్వెవరిని లాభ చేస్తున్నావు అమ్మిచ్చి రమ్మంది మహా డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు టూ డేస్లో కాన్సర్ట్ నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది ఎలా రియాక్ట్ అవుతారు అని చాలా టెన్షన్గా ఉంది ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడడం మీదకి వెళ్ళట్లేదు నా కళ నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు ఆగిపోయినట్టుంది నా సిచ్యువేషన్ వాసు మాట్లాడు డాడీ ఎంతో ఆలోచించి ఉండేదప్ప వాసు అంతలా మాట్లాడు ఐ థింక్ ఇస్ రైట్ డాడీ క్రికెట్ అంటే చాలా ఇష్టం ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ముందు సెటిల్ ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఎలాగా ఎలాంటి ఆల్ బెస్ట్ బై అభి అంటే నాకు చాలా ఇష్టం తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే ఆయన ఎప్పటికీ మర్చిపోలేను ఇట్ సంథింగ్ స్పెషల్ ఎందుకంటే బేసిక్గా ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది బట్ నాకు అభితో ఉన్న రిలేషన్షిప్ వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ ఇట్స్ ప్యూర్ మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగున్నాను ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు పైగా తనతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మధ్య ఉన్నది లవ్ అని నాకు ఎప్పుడూ అనిపించలేదు ఇక పెళ్ళంటావా ఇట్స్ టోట్లీ డిఫరెంట్ కేరింగ్ సిన్సియర్ ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్ ఇలా చాలా ఉంటాయి ఇవన్నీ ఉన్నాయని కాదు ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది బాగా ఆలోచించాను వాసు యు ఆర్ మై రైట్ చాయిస్ తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం